మీరు ఏమనుకునంటే ఒక మాట చెప్తా నేను, ప్లీజ్ బాధపడొద్దు, నాకు క్షమించాలి. పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు పవన్ కళ్యాణ్ సార్ను తిడితేనో, ఆయన ఫోటోలకు చెప్పులు దండేసి చెప్పుతో కొట్టే వాళ్ళను 24 గంటలు కాదు కదా, ఒక్క రోజులో ఆయన దృష్టికి తీసుకుపోతారు. కానీ పవన్ కళ్యాణ్ కోసం నీతిగా బతుకుతూ పవన్ కళ్యాణ్ ఎదగాలని కొందరు ఆస్తులు అమ్ముకొని పెడుతున్నారు. వారు రోడ్ల మీద అడుక్కుంటుంటారు. వాడిని మాత్రం బయటికి కూడా పవన్ కళ్యాణ్ దృష్టి కూడా పోనీయరు మీరు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఇప్పుడు ఈ రేంజ్లో ఇదే ఫాలో ఉన్నారు, ఇంకా ఇదే ఫాలోయింగ్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ సార్ తిట్టే వాళ్ళని మాత్రము ఒక్కరోజు పవన్ కళ్యాణ్ దృష్టిలో పెడతారు, లేదా సీఎం దృష్టిలో పెడతారు, లేదా డిఎస్పీ ఎస్పీ ముందు పెట్టి వాడిని కొట్టిస్తారు. పవన్ కళ్యాణ్ కోసం వేల కోట్లాది ప్రజలు పవన్ కళ్యాణ్ ఎదగాలని ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు, రోడ్ల పాలవుతున్నారు. వాళ్ళ గురించి కూడా కొంచెం వెతికి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీ మనసు మీ మనోభావాలు ఎంత నాకు క్షమించండి. బాయ్ ఫ్రెండ్స్, ఉన్నమాట చెప్పిన.